విశ్వంభర మూవీ నుంచి గ్లిమ్స్ వీడియో వచ్చేసింది. మెగా స్టార్ చిరంజీవి బర్త్డేకు ఒకరోజు ముందే అభిమానులకు మూవీ టీం అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చింది. మెగాస్టార్ విశ్వరూపం గ్యారంటీ అనేలా ఈ గ్లిమ్స్ వీడియో ఉంది. మరి అయితే మెగాస్టార్ చిరంజీవి అభిమానులకు విశ్వంభర టీం నుంచి మంచి బర్త్డే గిఫ్ట్ ఇవ్వడమే కాకుండా శుక్రవారం ఆగస్టు 22న చిరంజీవి తన 70వ పుట్టినరోజు జరుపుకుంటున్న వేళ ఒకరోజు ముందుగానే గ్లిమ్స్ వీడియో రిలీజ్ చేశారు. ఈ ఫ్యాంటసీ యాక్షన్ మూవీలో చిరంజీవి నట విశ్వరూపం చూపించబోతున్నట్టుగా గ్లిమ్స్ చూస్తే అర్థమవుతూ ఉంది. బింబిసారా మూవీ ఫేమ్ మల్లిడి వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్న మూవీ విశ్వంభర. ఆ సినిమాతో తన కెరియర్లో మెగా హిట్ సొంతం చేసుకున్నాను. రెండో సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారితో పనిచేసే అవకాశం దక్కించుకున్నాడు. విశ్వంభర అంటూ ఈసారి మైథలాజికల్ ఫ్యాంటసీ యాక్షన్ మూవీని తెరకెక్కిస్తున్నాడు. తాజాగా ఈరోజు సాయంత్రం 6:06 సమయంలో ఈ యొక్క గ్లిమ్స్ విడుదల చేశారు. 1 నిమిషం 14 సెకండ్ల నిడివి ఉన్న ఈ వీడియో సినిమాపై ఆసక్తిని రేకెత్తిస్తోంది. కొన ఊపిరితో ఉన్న ఒక సమూహానికి జీవం పోసే నాయకుడిగా చిరంజీవిని ఇందులో పరిచయం చేశారు. ఒక్కడి స్వార్థంతో మొదలైన యుద్ధాన్ని కొన్ని యుగాల పాటు చెప్పుకునేలా ముగిస్తాడంటూ చిరంజీవి గురించి చెప్పే ఇంట్రో అదిరిపోయింది. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి ఎంట్రీ కూడా అదే స్థాయిలో ఉంది. వశిష్ఠ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమాలో త్రిష, ఆషికా రంగనాథ్ కూడా హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. కునాల్ కపూర్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. యువి క్రియేషన్స్ మూవీని నిర్మిస్తూ ఉంది. వచ్చే ఏడాది సమ్మర్లో సినిమాను రిలీజ్ చేయబోతున్నట్లు చిరంజీవి ఇప్పటికే వెల్లడించిన సంగతి అందరికీ తెలిసిందే. 2023లోనే మెగా 156ను అనౌన్స్ చేసిన ఈ ఏడాది రిలీజ్ అవుతుందని భావించినా చాలా ఆలస్యం అవుతూ ఉంది. దీని గురించి చిరంజీవి ఇంకా చెప్పాడంటే, నేను మీ ముందుకు రావడానికి కారణం విశ్వంభర. ఈ సినిమాపై ఎందరికో ఎన్నో అనుమానాలు ఉన్నాయి. విశ్వంభర ఎందుకు లేట్ అవుతుందని అడుగుతున్నారు. కానీ విశ్వంభర ఆలస్యం కావడం సముచితమే. ఎందుకంటే విశ్వంభర సెకండ్ హాఫ్ అంతా గ్రాఫిక్స్తోనే నిండి ఉంటుంది అని చిరంజీవి గారు చెప్పడం జరిగింది. ఆ గ్లిమ్స్ వస్తుంది, చాలా బాగుంటుంది. అది సరే, కానీ విశ్వంభర రిలీజ్ డేట్ చెప్పట్లేదు అనుకుంటున్నారా? అది కూడా నేను లీక్ చేసేస్తున్నాను. పెద్దవాళ్ళలో ఉండే చిన్నపిల్లలు కూడా చూసేలా 2026 సమ్మర్కు విశ్వంభర థియేటర్లో ఖచ్చితంగా చూస్తారని చిరంజీవి గారు గట్టి నమ్మకంతో చెప్పడం జరిగింది. ఇక విడుదలైన ఈ యొక్క గ్లిమ్స్ అందరినీ ఆకట్టుకోవడమే కాకుండా సోషల్ మీడియా.